మండలంలోని ప్రసిద్ధ జుంటుపల్లి శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయం జాతర ఉత్సవాల సందర్భంగా శనివారం టెంకాయలు మరియు లడ్డు పులిహోర వేలంపాట జరిగింది. ఈసారి గడిచిన సంవత్సరం కంటే ఎక్కువ వేలంపాట పాడి భక్తులు దక్కించుకున్నారని ఆలయ చైర్మన్ శ్యామ్ సుందర్రావు మరియు ఆలయ ఈవో రాజేందర్ రెడ్డి తెలిపారు. అంతకుముందు గత రెండు నెలలకు సంబంధించి హుండీ లెక్కించారు. ఈ హుండీ నలభై ఏడు వేల నూట యాభై ఏడు రూపాయలు హుండీ వచ్చిందని ఆలయ ఈవో తెలిపారు. ఈ కార్యక్రమంలో జుంటుపల్లి గ్రామ మాజీ సర్పంచ్ వెంకటరెడ్డి, విజయ్ కుమార్, వెంకటరాములు, జుంటుపల్లి, అక్కంపల్లి, పగిడిపల్లి గ్రామస్తులు పాల్గొన్నారు.
యాభై వేలు మల్కప్ప గారి పాట.
పోతున్నది. శ్రీనివాస్, చల్లా శ్రీనివాస్ పోనా?
రెండు లక్షల
శ్యామ్ సుందరణ, ఓ శ్యామ్ సుందరణ ఎక్కడ ఉంది? చలో చెప్పే.
రెండు లక్షల యాభై వేలు ఎప్పటి మల్కప్ప గారి పాట.
ఇప్పుడు అను.
మూడవసారి జై బోలో రాజా రామచంద్ర భగవానికి.
ఇప్పుడు అది ఇప్పుడు కరెక్ట్ వచ్చింది. ఆ దానికి ముప్పై వేలు పెరిగాయి.
రెండు లక్షల అరవై ఐదు వేలు చల్లా శ్రీనివాస్ గారి పాట.
అని అనే తిన్బార్ శ్రీనివాస్.
రెండు లక్షల జై బోలో రాజా రామచంద్ర భగవానికి.
ఐదో తారీఖు నుంచి స్టార్ట్ అయ్యేది బ్రహ్మోత్సవాలు శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానంలో. ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది నాలుగు రోజులు బ్రహ్మాండంగా జా ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. ఆరు తారీఖు రోజు కళ్యా కళ్యాణోత్సవం ఉంటుంది. ఈరోజు టెంకాయల వేలము మరియు లడ్డు ప్రసాదం వేలము. గత సంవత్సరం కంటే అరవై ఏడు వేలు లడ్డు ప్రసాదం కొబ్బరికాయలతో వచ్చింది. డెబ్బై తొమ్మిది వేల ఐదు వందలు లడ్డు ప్రసాదం దాంట్లో ఎక్కువ వచ్చింది. గత సంవత్సరం కంటే రెండు కూడా మంచిగా పలికింది. ఈసారి జాతర కూడా బ్రహ్మాండంగా అవుతుందని చెప్పి మా యొక్క ఆశీస్సులతోటి మీ విలేకరులకి అందరికీ నా నమస్కారం. రెండు లక్షల రెండు లక్షల గత సంవత్సరము లక్ష ఎనభై మూడు వేల ఐదు వందలు పోయింది. ఈసారి రెండు లక్ష టెంకాయలు రెండు లక్షల యాభై వేలు మల్కా మల్కా మల్కప్ప అక్కంపల్లి గారు తీసుకోవడం జరిగింది. లడ్డు ప్రసాదము ఒక లక్ష ఎనభై ఐదు వేల ఐదు వందలు పోయింది. ఈసారి ఒక రెండు లక్షల అరవై ఐదు వేల అరవై ఐదు వేలకు పోయింది. శ్రీ శ్రీ చల్ల శ్రీనివాస్ గారు తీసుకోవడం జరిగింది అక్కంపల్లి.
సీతారామచంద్రస్వామి ఆ, మందిరంలో జాతర సం సందర్భంగా టెంకాయల మరియు లడ్డు ప్రసాదం యొక్క ఆక్షన్ జరిగింది ఈరోజు. పోయిన సంవత్సరం కంటే ఈసారి ఇంకా ఎక్కువ ఆ, రేటు పలికింది. దాని వివరాలు మన ఈవో గారు రాజేందర్ రెడ్డి గారు చెప్తారు సార్.